Anakapalli జిల్లా రావికమతం మండలంలోని చిన్నపాసిలి నుండి టి అజ్జాపురం బిఎన్ వరకు రోడ్డును తవ్వి వదిలేసిన కారణంగా రోడ్డు మొత్తం గుంతలతో నిండిపోయింది. ఈ గుంతలు బురద నీటితో నిండిపోవడంతో ప్రజలు ప్రయాణం చేయడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిని గమనించిన నాయకులు రామన్న దొర మాట్లాడుతూ దొరపాలెం నుండి పి కొట్నాబెల్లి వరకు రోడ్డుకు పనులు వెంటనే ప్రారంభించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రోడ్డుపై ఏర్పడిన బురద గొయ్యిలో వారు నిరసన తెలిపారు. ప్రాంత ప్రజలు ఈ సమస్యను పరిష్కరించడానికి ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆదివాసీ గిరిజన గ్రామ రోడ్డు పనులు మొదలు పెట్టాలి. కలెక్టర్ మేడం గారు మా గ్రామాన్ని సందర్శించాలి. కలెక్టర్ మేడం గారు కొట్నాబెల్లి గ్రామాన్ని సందర్శించాలి. ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ డిపార్ట్మెంట్ వారు సగం సగం చేసిన రోడ్డు పనులు పూర్తి చేయాలి. సగం సగం చేసిన రోడ్డు పనులు పూర్తి చేయాలి. ఇన్ఫాక్ట్ నిధుల నుంచి ఆరు కోట్లు ఆరు కోట్ల ఎనభై తొమ్మిది అరవై ఎనిమిది లక్షల రూపాయలు మంజూరు చేసి రోడ్డు సగం చేసి వదిలేసిన కాంట్రాక్ట్ పై చర్య తీసుకోవాలి. రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. పనిచేసిన వాటి బిల్లులు వెంటనే చెల్లించి రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి.
పెట్టాలి. పాతకొట్నబెల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్డు పెట్టాలి పెట్టాలి.
రోడ్ రో
పాతకొట్నబెల్లి నుంచి రోడ్డు పనులు అజ్జపురం వరకు పెట్టాలి పెట్టాలి.
నువ్వు అలా వెళ్ళిపోవడం మూడు సార్లు నాలుగు సార్లు.
పాతకొట్నబెల్లి నుంచి అజ్జపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి. పాతకొట్నబెల్లి నుంచి రోడ్లు మొదలు పెట్టాలి.
పాత కొట్నాపల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
చాలా పెట్టాలి
పాత కొట్నాపల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి
పాత కొట్నాపల్లి నుంచి అజ్జాపురం వరకు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి
పాత కొట్నాపల్లి నుంచి అజ్జాపురం వరకు మూడు రోడ్లు మొదలు పెట్టాలి పెట్టాలి.
పెట్టాలి పెట్టాలి.
నువ్వు చెప్పరా.
కూడా ఇబ్బంది, బాగా బైకులు ఇబ్బంది వాళ్ళు పడుతున్నారు. హాస్పిటల్కి వెళ్దామన్నా కూడా అవ్వట్లేదు, సచివాలయంకి వెళ్దామన్నా అవ్వట్లేదు. ఈ ఊరి నుంచి బాగా రోడ్డుకి రోడ్డుకి బాగా దారుణం అయిపోయింది.
రోడ్డు
అయితే కొద్దిగా మనం కూడా బాగుంటాం.
ఓకే సరిపోయింది.